ఏందే ఇప్పుడు కూడా మీ ఆడబిడ్డల కోసం పుచ్చుకుంటారా నేను?
మీకు వాళ్ళ గురించి తెలియందా? వాళ్ళది ఒక పురాణం, చెప్పినా కూడా ఒడనే ఒడవది, అట్లానే సాధిస్తారు. ఇటే రమ్మంటే ఇల్లంతా నాదనే రకం. వాళ్ళ గురించి తీసి నా మెదడు ఖరాబ్ చేయకుంది. ఏదో ఉప్పసకు మీ ఇద్దరి దగ్గరకు వస్తే వాళ్ళ గురించి ఎందుకు ఇప్పుడు?
సరే సర్లే, ఆ మ్యాటర్ ఇప్పుడు తీయగానే మన లెక్కనైతే ఎవ్వరు ఉండరు. మీరంటే నాకైతే ఆకాశం అంత ప్రేమ ఉన్నది.
అవునవును, మన లెక్క ఎవ్వరు కలిసి ఉండరు.
అవునవును, మన లెక్క ఎవ్వరు కలిసి ఉండరు.
మీ ఇద్దరు నాకు ఊపిరితిత్తులు లాంటి వాళ్ళు. ఊపిరి తీసుకోకుండా ఉంటా కానీ మీతో మాట్లాడకుండా అస్సలు ఉండలేను తెలుసా.
ఏమో మాట్లాడపోవడేనయ్యా.
దీనికి ఊపిరే తీసుకోరాదు, మీ మాట ఊపిరి తిత్తుల్లా అంటే వాళ్ళమాట.
మీరిద్దరు నాకు రెండు కంటి రెప్ప లాంటి వాళ్ళు.
దీని కళ్ళకు రెప్పలే లేవు కానీ రెప్పలతో పోలుతాను మమ్మల్ని.
దీని ఉన్నే చిన్న కండ్లు, మీ మాట రెప్పలమాట.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మీ ఇద్దరు నాకు ఎంత ఇష్టం అంటే నా రెండు కిడ్నీ లాంటి వారు మీరు.
నాకు ఏడుపు వస్తుందిరా.
కిడ్నీ లాంటి వాళ్ళమాట. రెండు కిడ్నీల మొత్తం రాళ్ళే ఉన్నాయి.
ఆ కిడ్నీలు ఏమన్నా డైమండ్సా? డైమండ్స్ తోటి పోల్చినట్టు చెప్తాను మా ఇద్దరిని.
మన ముగ్గురు ఎప్పటికి ఇట్లనే కలిసి ఉండాలి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అవునవును,
అబ్బో కమలాసన్.
అవి ఎవరో వచ్చినట్టున్నారు కదా, వాళ్ళకి ఏం కావాలో ఇచ్చే తాగుల్లి.
పిల్లికి బిచ్చం పెట్టదు కానీ దానం చేసేస్తుందట పిసినారు మొహం. మన వచ్చి ఇంతసేపు అవుతుంది, కనీసం మనకు మంచి వేయలే, ఎవరికొన్నాట దానం చేసేస్తుందట.
అవునక్క, నా మనసులో ఉన్నది కరెక్ట్ చెప్పినావు. గబ్బు మొహంది, అంగట్లో అన్నీ ఉన్నా అల్లు నోట్లో శనన్నట్టు అన్నీ ఉంటాయి, కానీ దాన్ని చేయడం మాత్రం చేతులు రావు. ఏమో ఇత్తా అని పోతాను.
అగో అత్తంది.
చిటికలే.
నువ్వు అటు ఇటు పోగానే మాకు బోర్ కొట్టిందక్క. మా ఆయన వచ్చే టైం అయింది, అన్నం పెట్టొస్తా.
అక్క తినే మొహంది, అలా ఆయన కట అన్నం పెట్టేస్తుందట.
అమ్మ బాబాయ్.
చూసినవానే, మన దగ్గర పైసలు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి తీసుకొని పోతుంది. ఇక దాని దగ్గర పోయి అడిగితే ఇలా మంగళవారం, ఇలా శుక్రవారం నేను డబ్బులు ఇయ్యా అని మాట్లాడుతుంది.
మొన్న నా విషయంలో కూడా అట్లనే చేసింది, గబ్బు మొహంది, దిక్కుమాలింది.
అయ్యో, ఇప్పటిదాకా ఏం చేసిండు మీరు?
నువ్వు లేకపోతేనైతే పిచ్చి లేచినట్టు అయిందే నాకు.
నాకైతే అసలు టైం పాసే కాలే. వస్తుంది, మాట్లాడొస్తా.
అటే పోయావు, తొందర్రా.
పనికి మాలింది, బక్క మొక్క ఉంది, ఏమైనా అటు ఇటు తిరుగుతా ఉంటది ఫోన్ పట్టుకొని. ఓ పనా పాట.
అవునక్క, పాడం చూస్తే గింతే ఉన్నది, కానీ తినుడు మాత్రం తట్టనంత తింటది. ఎదవలకే ఎదవ.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఇంతసేపు పోతావా అక్క నువ్వు?
నువ్వు గడియ పోతేనే గుండె అయిపోయినట్టు అయింది నాకు. పోయేది అటే పోక మళ్ళీ ఎందుకు వచ్చి సచ్చింది? హ్మ్. ఓ, మీరు లేకపోతే నేను ఉండనే ఉండా అసలుకే.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
వీళ్ళిద్దరు కనుక మా ఇంటికి వస్తే ఎలకల మంది పెట్టి చంపాలి. అందరం ఎప్పటికి ఇట్టనే కలిసి ఉండాలి వదినే.
వా దిది వా దిది దిది వా.
వీళ్ళు వీళ్ళ బతుకులు ఏడన్నా మూర్ల పడి సావక నాతోడు ముచ్చట పెట్టడానికి వచ్చిల్లు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మీరు లేకపోతే నాకు బతికే గడవదు. మనం ఇట్లనే కలిసి ఉండాలి.